నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ.
హలో అండి, welcome back to our channel. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు ఈరోజు. ఈరోజు అమ్మవారి అవతారం అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నము సకల జీవుల మనుగడకు ఆధారం. అన్ని జీవులకు ప్రాణశక్తి అన్నం నుండే వస్తుంది. సమయానికి అన్నం దొరకకపోతే జీవులు బ్రతకవు. కనుకే అన్నము పరబ్రహ్మ స్వరూపమైంది. ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవికి ప్రాణశక్తిని జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకుందాం. ముగ్గురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ ఆ తల్లి. ఆకలి కడుపుకి అన్నం పెట్టే తల్లి అన్నపూర్ణ. మనం ఏ రూపంలో కొలిసినా ఆ అమ్మవారికే వెళ్తుంది. లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు తల్లులు ఒకరేనా అంటే అన్నం పెట్టి కాపాడి పని చేసుకోగలిగే శక్తి, రక్షించుకునే శక్తి ఇచ్చే రూపం పార్వతి. అభివృద్ధి, సంపద, సంతోషం ఇచ్చే రూపం లక్ష్మి. జ్ఞానం ఇచ్చి ఇహము పరము ఇచ్చే రూపం సరస్వతీదేవి. మొత్తము అమ్మే, ఇంకేమీ లేదు. అన్నపూర్ణాదేవి మనకి మాత్రమే అన్నం పెట్టడం కాదండి, సాక్షాత్తు ఆ శివయ్యకే అన్నం పెట్టారు. ఒకసారి శివయ్య పార్వతీదేవితో అన్నారట, లోకంలో ఉన్న సంపద ఆహారము అన్నీ మాయ అని అన్నారట. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చింది. మొత్తం లోకం నుండి ఆహారమంతా మాయ చేసేసిందట. దానితో లోకంలో ఆహారం కొరత ఏర్పడింది. ఆకలితో అన్ని జీవులు అలమటించాయి. లోకంలో జీవులు కష్టాలను చూసిన శివయ్య చలించిపోయాడు. భిక్షాటనకు బయలుదేరి తిరిగి పార్వతీదేవి వద్దకు వచ్చాడు. అప్పుడు పార్వతి అన్నపూర్ణాదేవి రూపంలో ఒక భిక్ష పాత్రతో శివయ్యకు అన్నం పెట్టింది. ఈ కథ ద్వారా అన్నపూర్ణాదేవి లోకానికి ఆహారాన్ని ప్రసాదించే శక్తిగా, శివునికే అన్నం పెట్టిన కరుణామూర్తిగా కీర్తి పొందింది. ఆనాటి నుండి ఆమెను అన్నపూర్ణాదేవిగా పూజిస్తున్నాము. ఇక ఇక్కడ నా పూజ దగ్గరకు వస్తే అమ్మవారికి ముందే పూజ అంతా చేసిన తర్వాత నా దగ్గర అన్నపూర్ణాదేవి విగ్రహం ఉందండి. ఆ విగ్రహానికి చక్కగా అభిషేకం అయితే చేసుకున్నాను. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.
నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచిలాంశ నీ పురము చేరి, నా వడలి అచిలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. అమ్మవారికి మనసారా నాకు తెలిసిన స్తోత్రాలన్నీ చదువుకొని తర్వాత ఇంకా అష్టోత్తరాలతో కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి.
ఓం సావిత్రై నమః. ఓం సదాశివ కుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యై నమః. ఓం సచ్చిదానంద లక్షణాయై నమః.
ఇది శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి సమాప్తం. అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత ఇక నైవేద్యం అయితే సమర్పించానండి. పానకం అయితే ప్రతిరోజు పెడతానండి. ఈరోజైతే పులిహోర సమర్పించాను. సాయంత్రం పాలు, తేనె పాలు పెడదామని అనుకుంటున్నానండి. పాలల్లో తేనె వేసి పెడితే చాలా మంచిది అమ్మవారికి. అందుకే నేను ఇంకా సాయంత్రం అలా చేద్దామని అనుకుంటున్నాను.
శరన్నవరాత్రులు మూడవ రోజు అన్నపూర్ణాదేవి పూజనైతే నేను ఇలా చేసుకున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.